Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనము. కలహమునకు దూరముగా నుండుట నరునకు ఘనత, మూర్ఖుడైన ప్రతి వాడును పోరునే కోరును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని వాక్యం అంటున్నది కలహమునకు దూరముగా ఉండమని. దేవుని పిల్లలమైన మనము గొడవలకు, తగాదాలకు ఎల్లప్పుడూ దూరముగా ఉండాలి. అలా ఉండటం మనల్ని అందరిలో గొప్పవారిగాను ఘనత గలవారుగాను చేస్తూ ఉంటుంది. కొందరు ఊరికనే గొడవ పడుతూ ఉంటారు, లేదా గొడవలకు పరుగులెడుతూ ఉంటారు. అది యొక్క వారి మూర్ఖత్వం, వారి నైజాన్ని బయలుపరుస్తూ ఉంటుంది. చీటికి మాటికి గొడవలు పడేవారు అందరి దృష్టిలోనూ చులకనగా ఉంటారు. అది మనం గమనించాలి. గొడవలకు దూరముగా ఉండటము నేర్చుకుందాం. గొడవలు పడేవారి కొరకు మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఆమేన్. Praise the Lord.